నిన్న సాయంత్రం ఆరున్నర తర్వాత ప్రతి పార్టీ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అయ్యాయి. కానీ పార్టీల పరంగా విడిపోయిన మీడియాలు, మీడియా సంస్థలు ఏంటి, ఎందుకు ఈ విధంగా అంటున్నామంటే exitpoll ప్రకటనలో మీడియాలో వర్గపోరు, వైసీపీ విజయం చెప్పిన మీడియాలో టీవీ నైన్, ఎన్టీవీ, సాక్షి ఈ మూడు మాత్రం వైసీపీ విజయం సాధిస్తుందని చెప్పింది. అదేవిధంగా కూటమి విజయం ఈటీవీ, టీవీ ఫైవ్, ఏబిఎన్ కూటమి విజయం సాధిస్తుందని చెప్పింది. మరి వీటన్నిటికి జనసేన మద్దతు మాత్రం ప్రైమ్ మహా న్యూస్. మరి ఈ విధంగా ఉంటే మరి తికమకలో ప్రజానీకం, మనం ఎవరికి వేశాం, ఎవరు గెలుస్తారని అయోమయంలో ప్రజలు. జూన్ నాలుగు ఉదయం పది గంటలకు ఒక మాదిరి అంచనాలు, పన్నెండు గంటలకు దాదాపు విజయం సాధించే పార్టీ తెలుస్తుంది. అంతే అండి. ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఎవరిని నమ్మాలో అర్థం కాని విషయం. మధ్యాహ్నం రెండు తర్వాత పూర్తిస్థాయి ఫలితాలు విడుదలకు అవకాశం. మరి మీ ఎగ్జిట్ పోల్ ప్రకారం ఎవరు గెలుస్తారు అనేది మనం తెలుసుకోవాలంటే నాలుగో తారీఖు మధ్యాహ్నం దాకా వేచి ఉండక తప్పదు. ఇంతే అండి. మరి ఈ ఎగ్జిట్ పోల్ గురించి మీరేమనుకుంటున్నారు? ఎవరు ఎగ్జిట్ పోల్ నిజమైతే అనుకుంటున్నారు? Y C P, T V five, T V nine, N T V, Sakshi అయితే వైసీపీ అని కామెంట్ చేయండి. అదేవిధంగా కూటమి విజయం సాధిస్తుంది అనుకుంటే E T V, N T V, A B N exit poll correct అనుకుంటే ఎన్డీఏ లేదా టీడీపీ అని కామెంట్ చేయండి. ఇంతే అండి. Thanks for watching.